క్యారెక్టర్ ఎంత లూజ్ క్యారెక్టర్ అనేది ఆలోచించండి. ఈ మధ్యకాలంలో సమాజంలోని పిల్లలు, ముఖ్యంగా యవనరాండ్రు, యవన పిల్లలు, యువకులు ఎలా మారారంటే, ఏమండి, ఎవరిని పడితే వాళ్ళని ప్రేమించేయటమే, ఎవరిని పడితే వాళ్ళ ప్రేమ. అసలు ప్రేమ అన్నదానికి ఏమండి, ఒక పవిత్ర ప్రేమ అన్నదానికి అర్థం లేకుండా పోయిందండి ఈరోజు సమాజంలో. ఎంతమందితో సోషల్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళిపోతున్నారు ఈ భయంకరమైన ఈ ప్లాట్ఫామ్స్, సోషల్ ప్లాట్ఫామ్స్, ఇన్స్టాగ్రామ్, ఏమండి, ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఇవన్నీ వచ్చిన తర్వాత బడులకు వెళ్ళే వాళ్ళు సైతం అకౌంట్లు మెయింటైన్ చేసుకొని దాంట్లో వీళ్ళు సంభాషణలు చేసుకొని వాళ్ళు దాంతో ఏంటి, ఒకరు కాదు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, 10 మంది స్నేహితులే. అంటే వీళ్ళు దేన్ని కోరుకుంటున్న వాళ్ళు? ఈరోజు ఒక అబ్బాయితో మాట్లాడారు, మళ్ళీ వెంటనే రేపు మరొక అబ్బాయితో మాట్లాడుతుందంటే ఏంటనమాట? ఎవరు? టూ డేంజరస్ క్యారెక్టర్, చాలా ప్రమాదమైన క్యారెక్టర్. ఈరోజు ఒక అమ్మాయితో పరిచయం పెంచుకున్న మరలా రెండో రోజు మరొక అమ్మాయితో పరిచయం పెంచుకున్నాడు అనుకోండి, ఎవడు వాడు? నెంబర్ వన్ రోగ్, ప్రమాదకారి, విచ్ఛిన్నకారి అని అనుకోవాలి. ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్ అలాగే ఉందండి, చాలా దారుణంగా కనబడుతున్నారు సమాజ.